Hello friends, welcome to Tridevi cooking channel. Gongura పుల్లతనంతో juicy చికెన్తో ఘాటుగా మరియు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉండే నోరూరించే gongura chicken curry. వేడివేడి అన్నంతో ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రిచ్ టేస్ట్ ఉండే gongura chicken curry ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా 1 కిలో చికెన్ తీసుకుని ఉప్పు పసుపు వేసుకుని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుని ఉంచుకోండి. గోంగూరను కూడా శుభ్రంగా ఒలుచుకొని 4-5 సార్లు ఉప్పు నీళ్ళల్లో కడుక్కొని ఒక పక్కన ఉంచుకోండి. కుక్కర్లో 50 గ్రాముల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక అందులో 2-3 స్టార్ పూలు, కొద్దిగా లవంగాలు, కొద్దిగా ఇలాచీలు, మిరియాలు, పెద్ద ఇలాచీ, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాజీరా, బిర్యానీ పువ్వు వేసుకోండి. వేసుకున్న బిర్యానీ మసాలాలన్నీ కొద్దిగా వేగే వరకు బాగా వేయించుకోండి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటీని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. టమాటీ ముక్కలు కూడా కొద్దిగా వేగాక పావు స్పూన్ పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, సగం టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను కూడా వేసుకుని బాగా కలుపుకోండి. కొద్దిగా మసాలాలు వేగాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న 1 కిలో చికెన్ ముక్కలను వేసుకోండి. చికెన్ ముక్కలకు వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలుపుకొని 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో చికెన్ ముక్కలను బాగా ఉడకనివ్వండి.
చికెన్ ముక్కలు ఉడికేలోపు మరొక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నూనెను వేసుకోండి. ఒక గరిటెడు నూనెను వేసుకొని నూనె బాగా వేడయ్యాక అందులో కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు దోరగా వేగాక 2-3 ఎండుమిరపకాయలను వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాక ఎండుమిరపకాయలను తీసి పక్కన ఉంచుకొని మనము శుభ్రంగా 4-5 సార్లు పాటు కడిగి ఉంచుకున్న గోంగూర ఆకులను వేసుకోండి. గోంగూర ఆకులను బాగా కలుపుతూ వేయించుకోండి. 4-5 చింతపండు పిక్కలను కడిగి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పును కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. 4-5 పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలను కూడా బాగా వేగేలాగా వేయించుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకోండి. కారం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. గోంగూరలో నుండి నూనె పైకి తేలేంత వరకు బాగా వేయించుకోండి. కొద్దిగా కొత్తిమీర ఆకులను కూడా వేసుకోండి. కొత్తిమీర ఆకులు కూడా కొద్దిసేపు బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనము తయారు చేసి పెట్టుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని చికెన్ కూరలో వేసుకోండి. మనం వేసుకున్న ఈ గోంగూర మిశ్రమాన్ని చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. 15 నుంచి 30 నిమిషాల వరకు చికెన్ ముక్కలకు గోంగూర మసాలా బాగా పట్టేలాగా కలుపుతూ వేయించుకోండి. 30 నిమిషాల తర్వాత చికెన్లో నుండి ఈ విధంగా నూనె పైకి తేలేక కొద్దిగా నీళ్లను వేసుకోండి. నీళ్ళలో చికెన్ ముక్కలు బాగా మునిగేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 నుండి 5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. విజిల్లు వచ్చాక ప్రెషర్ పోయాక మూత తీసుకుని చికెన్ ముక్కలు పూర్తిగా ఉడికాయో లేదో ఒకసారి బాగా కలుపుకొని చూసుకోండి. చివరిగా కొద్దిగా కరివేపాకు ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తెలుగు వంటలలో ఊహించనంత రుచిని పెంచే గోంగూర యొక్క సహజ పులుపు, జ్యూసీ చికెన్ మసాలాలోని ఘాటు, ఈ రెండు కలిసిన ఈ కూర తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. gongura చికెన్ కర్రీ రుచి అంటే ఎలా ఉంటుందో మీకే తెలుస్తుందండి.
మీకు ఈ recipe కనుక నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి gongura chicken curry అంటే ఇష్టమో లైక్ చేయండి. ఈ వీకెండ్ మీ ఇంట్లో స్పెషల్ రెసిపీస్ ఏమేం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ విధంగా gongura chicken curry రెసిపీని ట్రై చేసి మీకు ఈ recipe ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ మన ఛానల్లో ఏ రెసిపీని పోస్ట్ చేయమంటారో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళ పేరు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి.